ప్రముఖ హిందీ కవి, హిందీ ఉపాధ్యాయుడు, రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ అన్వర్జీ అనారోగ్యం కారణంగా వరంగల్లోని అజరా ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ప్రముఖ హిందీ కవి, హిందీ ఉపాధ్యాయుడు, రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ అన్వర్జీ అనారోగ్యం కారణంగా వరంగల్లోని అజరా ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఆయన వయస్సు 63 సంవత్సరాలు. దివంగత శ్రీ అన్వర్జీకి భార్య, ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆయన మరణ వార్త తెలియగానే హిందీ పరివారం శోకసంద్రంలో మునిగింది. ఆయన అంత్యక్రియలు హన్మకొండలో శనివారం సాయంత్రం జరుగుతాయని అన్నారు. అన్వర్జీ హిందీ భాషా బోధన, సాహిత్యం మరియు వ్యాకరణంలో నిపుణుడు. ఇంగ్లీష్, తెలుగు మరియు హిందీ భాషలలో కవితలు మరియు కథలు రాసేవారు. హిందీ భాష ప్రచారంలో అన్వర్జీ ముఖ్యమైన పాత్ర పోషించారు. ఆయన వేలాది మంది విద్యార్థులకు హిందీ నేర్పించారు. అతను కొన్ని సంవత్సరాలు కాలేజ్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్లో హిందీ శిక్షకుడిగా ఉన్నాడు. వరంగల్లో హిందీ భాషను ప్రోత్సహించడంలో ఆయన ముఖ్యమైన పాత్ర పోషించారు. అన్వర్జీ హన్మకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో, మర్కజీ ఉన్నత పాఠశాలలో చాలా సంవత్సరాలు హిందీ ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఆ తర్వాత పదోన్నతిపై గెజిటెడ్ హెడ్మాస్టర్గా వెళ్లారు. ఆయన మృతి పట్ల హిందీ ఉపాధ్యాయుల ఫోరం పక్షాన హిందీ ఉపాధ్యాయులు are Laxman Sudhakar, SK Ghouse Pasha, M Anuradha, Ramesh Babu, Amba Prasad, Gundla Venkateswarlu, Rafika Begum, are Sunitha సంతాపం తెలిపారు.